హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనుషులకు ఉన్న ఫీలింగ్స్లలో one of the most strongest ఫీలింగే love. ఇది కెమిస్ట్రీ మరియు కాంప్రమైజ్ ఈ రెండింటి కలయిక. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక చోట, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక విధంగా ఈ love అనే ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. అలాంటి ఈ లవ్కి సంబంధించిన 30 విషయాలను ఈ వీడియోలో తెలుపుతాను. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారా లేదా అని నిర్ణయించుకోవడానికి కేవలం 4 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. మీరు మీ లైఫ్ పార్ట్నర్ ఒకరి కళ్ళలోకి ఒకరు కంటిన్యూస్గా 3 నిమిషాల పాటు చూసుకుంటే మీ ఇద్దరి హార్ట్ బీట్ రేట్ దాదాపుగా సమానం అయిపోతాయి. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో సన్నిహితంగా ఉండాలనుకుంటే కలిసి కామెడీ సిరీస్ లాంటివి చూడండి. పర్సనల్ రిలేషన్షిప్ అనే జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనంలో తెలిసిన విషయం ఏమిటంటే, కలిసి నవ్విన జంటలు ఒకరికొకరు ఎక్కువ మద్దతు ఇచ్చుకుంటున్నారని మరియు మిగతా వారితో పోల్చుకుంటే మరింత సంతృప్తిగా ఉన్నారని పరిశోధకులు నిర్ధారించారు. అమ్మాయిల కంటే త్వరగా అబ్బాయిలు ప్రేమలో పడతారు. అందుకే రిలేషన్షిప్లో ఎక్కువగా అబ్బాయిలే మొదటగా I love you చెబుతారు. ప్రేమ అనేది మనల్ని ఎన్నో క్రేజీ పనులు చేయిస్తుంది. చివరికి ప్రేయసిని కలవడానికి జైలు నుంచి తప్పించుకోవడం కూడా. ఆశ్చర్యంగా ఉంది కదా, ఇది నిజమే. అరిజోనా జైలులో ఖైదీగా ఉన్న జోసెఫ్ ఆండ్రూ అనే వ్యక్తి వ్యాలంటైన్స్ డే రోజు తన ప్రేయసిని కలవడానికి ఏకంగా జైలు నుంచి తప్పించుకున్నాడు. ఎవరికైతే సెన్స్ ఆఫ్ హ్యూమర్, తెలివితేటలు మరియు నిజాయితీ ఉంటుందో అలాంటి మగవాళ్ళకి మహిళలు ఎక్కువగా ఆకర్షితులవుతారు. మగవాళ్ళలోని టెస్టోస్టెరాన్ లెవెల్స్ని, కోపాన్ని మరియు ఉద్రేకాన్ని మహిళల కన్నీళ్లు తగ్గిస్తాయని జీవశాస్త్రపరంగా నిరూపించబడింది. అందుకేనేమో ఎంత కోపంగా ఉన్న మగవాడైనా అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే చాలు ఐస్ అయిపోతాడు. ఒక అబ్బాయితో 34 నిమిషాల సంభాషణ జరిగిన తర్వాత ఆ అబ్బాయితో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కలిగి ఉండాలా వద్దా అనేది ఒక అమ్మాయి నిర్ణయించుకుంటుంది. పెళ్ళికి ముందు ప్రతి ఒక్కరూ కూడా యావరేజ్గా 7 సార్లు అయినా ప్రేమలో పడతారని ఒక పరిశోధనలో సైంటిస్టులు తెలిపారు. అందుకేనేమో love is a journey అనేది. ఒక సగటు మానవుడు తన జీవిత కాలంలో 6.8% లేదా 1769 రోజులు వారు ఇష్టపడిన వారితో గడుపుతారు.
ప్రేమలో పడటం అనేది కూడా ఒక డ్రగ్ లాంటిదే. The journal of sexual మెడిసిన్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం మీరు ప్రేమలో పడినప్పుడు మీకు కలిగే ఆనందం, అలాగే డ్రగ్స్ తీసుకున్న వ్యక్తి అనుభవించే అనుభూతి, రెండు ఫీలింగ్స్ ఒకేలా ఉంటాయి అని తెలిపారు. ఎందుకంటే ఈ సమయంలో డోపమైన్, ఆక్సిటోన్ మరియు అడ్రినలైన్ వంటి సంతోషానికి కారణమైన హార్మోన్లు మన శరీరంలో విడుదలవుతాయి. మీ love పార్ట్నర్ని కౌగిలించుకోవడం వలన తక్షణం మీ ఒత్తిడి తగ్గుతుంది. నార్త్ కరోలినా యూనివర్సిటీలోని సైకాట్రిస్టులు నిర్వహించిన ఒక అధ్యయనంలో కపుల్స్ ఒకరినొకరు హగ్ చేసుకోవడం వలన ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది స్ట్రెస్ను తగ్గిస్తుంది. మనుషులు మాత్రమే కాదు, జంతువుల్లో తోడేళ్ళు, సముద్ర గుర్రాలు మరియు గుడ్లగూబలు లాంటి జాతులు అన్నీ కూడా వాటి జీవితకాలం వరకు కూడా ఒక భాగస్వామిని కలిగి ఉంటాయి. మీరు ప్రేమలో ఉన్నప్పుడు మీ మధ్యలో జరిగే రొమాన్స్ అనేది చాలా శక్తివంతమైన వ్యసనం. ఎందుకంటే మీరు ప్రేమలో ఉన్నప్పుడు మీ మెదడు విడుదల చేసే ఆ హార్మోన్లు తీవ్రంగా ఉత్సాహంగా ఉంటాయి. తద్వారా అవి మిమ్మల్ని మీరు ప్రేమించే వ్యక్తి ప్రేమకు బానిసలుగా చేస్తాయి. ప్రేమ మరియు relationships విషయానికి వస్తే అవి ఎక్కువ కాలం కొనసాగాలి అన్నా, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి అన్నా దానికి ఉన్న ఒకే ఒక మార్గం నిజాయితీగా ఉండడం. పర్సనల్ relationships అనే జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం ఒక జంట ఒకరితో ఒకరు ఉండే జీవితకాలం అనేది నిజాయితీతో ముడిపడి ఉంది అని తెలిపారు. సాధారణంగా చాలామంది దూరంగా ఉన్న ఇద్దరు ప్రేమికుల మధ్య ప్రేమ అనేది ఎక్కువ కాలం నిలవదని భావిస్తారు. ఇది కేవలం అపోహ మాత్రమే. దూరంగా ఉన్న ఇద్దరు లైఫ్ పార్ట్నర్స్ మధ్య నమ్మకం మరియు సంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో మీ లైఫ్ పార్ట్నర్ని మీరు ఎక్కడ కలుస్తారో మీకు ముందుగానే తెలియదు. HSBC వారు 5000 మందికి పైగా ప్రయాణికులపై జరిపిన ఒక సర్వేలో ప్రతి 50 మంది ప్రయాణికుల్లో ఒకరు తమ సోల్మేట్ని విమానంలో కలుసుకున్నారని తేలింది. మనం అనారోగ్యం లేదా గాయపడిన సమయంలో వైద్యం తీసుకుంటున్నప్పుడు మన పక్కనే తోడుగా మనం ప్రేమించే మనిషి ఉంటే సాధారణంగా కంటే 2 రెట్లు వేగంగా త్వరగా కోలుకుంటాము. నిజమైన ప్రేమ ఎప్పటికీ నిలిచిపోతుంది అని చెప్పడానికి హార్బర్ట్ మరియు జెల్మైరా ఫిషరే ఒక ఉదాహరణ. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ప్రకారం 2011 ఫిబ్రవరిలో చరిత్రలోని సుదీర్ఘమైన వివాహంగా ఈ దివంగత జంట రికార్డులను బద్దలు కొట్టింది. వీరి వివాహ జీవితకాలం 86 సంవత్సరాల 290 రోజులు. వారి వివాహ విజయానికి రహస్యం ఏమిటని వారిని అడిగితే, మా వివాహానికి రహస్యం ఏమీ లేదు, మేము ఒకరి కోసం ఒకరం మరియు మా కుటుంబం కోసం అన్నీ చేస్తూ వచ్చాము అని చెప్పారు.
ప్రేమ అన్నిటినీ అందరినీ జయించగలదు అని చెప్పడానికి ఒకప్పటి నార్వే దేశపు రాణి సోంజా రాణియే చక్కటి ఉదాహరణ. సోంజా రాణి నార్వేకి రాణి కాకముందు ఒక వస్త్ర వ్యాపారి కుమార్తె. అప్పటి యువరాజు క్రౌన్స్ ప్రిన్స్ హరాల్డ్తో రహస్యంగా డేటింగ్ చేసింది. ఏదేమైనప్పటికీ చివరికి హరాల్డ్ రాజు తన తండ్రితో తను సోంజాని తప్ప ఇంకెవరిని తాను వివాహం చేసుకోనని స్పష్టం చేయటంతో చివరికి ఆగస్టు 29, 1968న వీరికి వివాహం జరిగింది. కొన్నిసార్లు ప్రేమ అందరినీ జయించగలదు అని చెప్పి వీళ్ళే నిరూపించారు. మీరు ఇష్టపడే వారి చేతులను మీరు పట్టుకున్నప్పుడు అది మీ ఫిజికల్ పెయిన్తో పాటు స్ట్రెస్ని మరియు భయాన్ని కూడా తగ్గించడానికి సహాయపడుతుంది. మగవాళ్ళు తక్కువ తెలివితేటలు కలిగి ఉన్న తమ పార్ట్నర్స్ని ఎక్కువగా చీట్ చేస్తారు. 20 ఏళ్ల వయసు ప్రారంభంలో ఉన్న మగవాళ్ళు లవ్లో బ్రేకప్ జరిగిన తర్వాత మహిళల కంటే ఎక్కువగా మానసిక వేదనను అనుభవిస్తారు. love అనే ఈ పదం సంస్కృతంలోని లుభ్యాతి అనే పదం నుంచి పుట్టింది. లుభ్యాతి అంటే కోరిక అని అర్థం. చాలా అధ్యయనాల ప్రకారం కనుగొన్న విషయం ఏమిటంటే, మీ పార్ట్నర్కి సంబంధించిన ఏ గుడ్ న్యూస్ అయినా మీరు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు అనేదే మీ రిలేషన్షిప్లో అత్యంత కీలకమైన అంశంగా మీ పార్ట్నర్ భావిస్తారు. హార్ట్ సింబల్ని 1250లో ప్రేమకు చిహ్నంగా సూచించడానికి మొదటిగా ఉపయోగించారు. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలనుకున్న, గొప్ప వ్యక్తిగా పేరు తెచ్చుకోవాలనుకుంటే మీరు ప్రేమలో పడకూడదు. ఇది సైంటిఫికల్లీ నిరూపించబడింది. ఎందుకంటే మీరు ప్రేమలో ఉండడం అనేది మీ సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ప్రేమలో పడిపోతామేమో అనే భయాన్ని ఫిలోఫోబియా అని అంటారు. మీరు మీకు నచ్చిన వారితో మాట్లాడేటప్పుడు మీ వాయిస్ని మార్చి మాట్లాడతారు. ఆ సమయంలో తక్కువ టోన్తో నార్మల్ టైంలో లాగా కాకుండా అట్రాక్టివ్గా ఉండేలా మాట్లాడతారు. ఏ మగవాళ్ళు అయితే ఉదయం లేవగానే తమ పార్ట్నర్ని కిస్ చేస్తున్నారో వారు మిగతా వారి కంటే 5 సంవత్సరాలు ఎక్కువ జీవితకాలం కలిగి ఉంటున్నారని ఒక పరిశోధనలో తేలింది. ఇది ఫ్రెండ్స్ లవ్కి సంబంధించిన కొన్ని విషయాలు. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్కి కొత్తగా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ని పొందగలరు. Thank you for watching. Bye.